ప్రియులారా, మరి యేసుక్రీస్తు ప్రభువు శిష్యుల దగ్గరికి వచ్చినప్పుడు, శిష్యులతో మాట్లాడినప్పుడు ఆ సమయంలో శిష్యుల మధ్య తోమా అనే శిష్యుడు లేడు. మరి ఎక్కడికి వెళ్ళాడో మనకు తెలియదు. యేసుక్రీస్తు ప్రభు మిగిలిన శిష్యులతో మాట్లాడి ఆయన వెళ్ళిపోయారు. తరువాత తోమా వచ్చినప్పుడు ఈ శిష్యులందరూ అన్నారు, అన్న ఎక్కడికి వెళ్ళారు మీరు? యేసు ప్రభు వచ్చారు, కనిపించారు, మా అందరితో మాట్లాడారు అని చెప్తే, ఊరుకోండ్రా, యేసు ప్రభు చనిపోయి పాతి పెట్టబడ్డాడు కదా, ఆయన మీకు కనిపించడం ఏంటి అని అంటున్నాడు. లేదురా, ప్రభు కనిపించాడు అంటే, నేను నమ్మను, అతని అరచేతిలో ఉన్నటువంటి గాయములు నేను చూడాలా, అతని ప్రక్కలో ఉన్నటువంటి గాయమును నేను చూడాలి. ఎలా చూడాలి? నా వేలు పెట్టి అరచేతిలో ఉన్న గాయము చూడాల, నా చెయ్యి చాపి ప్రక్కలో ఉన్న గాయమును చూస్తేనే నేను నమ్ముతాను, ఆయన పునరుద్ధానుడు లేచాడని నేను నమ్ముతాను. అంతకు మించి నేను మీరు ఎంత చెప్పినా నేను నమ్మను అని అన్నాడు. అయితే ఇదంతా ప్రభు వింటున్నాడు. వీరి సంభాషణ అంతా ప్రభు వింటున్నారు. వింటుంటే ప్రభు, ఓరే ఎన్నిసార్లు చెప్పాను మీకు, చనిపోయిన తర్వాత సమాధి చేయబడిన తర్వాత మూడో దినం లేస్తానని చెప్పాను కదా, ఏమి ఇటువంటి వాడివి నువ్వు తోమా? సర్లే ఆయన నమ్ముతే నమ్మిపోతేమిలే అని అనలేదు. అలాగ అనలేదు. మనమైతే అలా కోపం అయిపోతాం. నా మాట మీద నీకు విశ్వాసం లేదా? నేను ఎన్నోసార్లు చెప్పాను కదా లేస్తానని అని కోపం అవుతాం. కానీ ప్రభు శాంతిమూర్తి, కరుణా సంపన్నుడు. ప్రభు మరలా తోమా దగ్గరికి వచ్చి, తోమా, నీ వ్రేలు చాపి నా అరచేతిలో ఉన్న గాయము తడివి చూడు, నీ చెయ్యి చాపి నా ప్రక్కలో ఉన్న గాయమును చూడు అని చెప్పినప్పుడు ఆయన చూచి అతని హృదయం కరిగిపోయింది. నా ప్రభువా, నా దేవా అని ప్రభువుని ఆరాధించినాడు. నా ప్రభు నీవు, నా దేవుడవు నీవు. అయితే ప్రభు అన్నాడు, నీవు చూచి నమ్మినావు కానీ చూడక నమ్మిన వారు ధన్యులు. ఆ మాట చదువు తల్లి. యేసు, నీవు నన్ను చూచి నమ్మితివి, చూడక నమ్మిన వారు ధన్యులు అని అతనితో చెప్పాడు. ఇప్పుడు ఈ ధన్యులు ఎవరు? మనమే. యేసుక్రీస్తు ప్రభువును మనం చూడకుండానే ప్రభు ఉన్నాడని నమ్ముతున్నాము. యేసుక్రీస్తు ప్రభు విమోచన కార్యము చేయడము, సిలువ మీద మరణించడము మనం చూడలేదు. అయినా ప్రభు సిలువ మీద మరణించారని, మనకు విమోచన కార్యం చేశారని నమ్ముతున్నాము. చూడక నమ్మిన వారు ధన్యులు. అంటే చూడక నమ్మిన వారు మనమందరం కూడా ధన్యులము. ఆ ధన్యత దేవుడు మనకిచ్చాడు. ఇంకో మాట చూడండి ప్రియులారా, రెండవ కొరింథీ పత్రిక నాలుగు పదిహేడు చూడండి. రెండవ కొరింథీ పత్రిక నాలుగు పదిహేడు. రెండవ కొరింథీ పత్రిక నాలుగు పదిహేడు. మేము దృశ్యమైన వాటిని చూడక అదృశ్యమైన వాటినే నిదానించి చూస్తున్నాం. పరలోకం ఉందా లేదా నేను చూస్తేనే కానీ నమ్మను అనలేదు. నా ప్రభు చెప్పాడు పరలోకం ఉంది అని, నేను నమ్ముతున్నాను. ప్రభు చెప్పినవన్నీ, గ్రంథములు ఉన్నవన్నీ దృశ్యమైనవి చూచి నమ్మితే అది ధన్యత కాదు. ప్రభు చెప్పినవన్నీ కూడా మనం నమ్ముతున్నాము, చూడకుండానే నమ్ముతున్నాము. ఆ ధన్యత దేవుడు మనకిచ్చాడు. పరిశుద్ధాత్ముడు మనల్ని ఒప్పించినాడు. ఇంకో వచనం చూడండి ప్రియులారా, రెండో కొరింథీ పత్రిక అపోస్తులు చెప్పిన మాట చూడండి, ఐదు ఆరు. రెండో కొరింథీ పత్రిక ఐదో అధ్యాయము ఆరో వచనం చూడు తల్లి. వెలిచూపు వలన కాక, వెలిచూపు వలన కాక విశ్వాసము వలననే మేము నడుచుకొనుచున్నాము. చాలు తల్లి. వెలిచూపు అంటే మంటి మన కంటికి కనిపించని దాన్ని చూసి చూసి నమ్మడం. అలాగా మేము మా కంటికి కనిపించిన దాన్ని చూసి నమ్మడం కాదు, కానీ విశ్వాసముతో మేము నమ్ముతున్నాము. ఆ భాగ్యము దేవుడు మనకి ఇచ్చాడు ప్రియులారా. అందుకే మనం ధన్యులం. ప్రభు అన్నాడు, తోమా చూస్తేనే కానీ నేను నమ్మను అన్నావు, సరే, కానీ చాలామంది నా బిడ్డలు చూడకుండా నేనున్నానని, నేను రక్షకుడినని, నేను సిలువలో మరణించానని, విమోచన కార్యం చేశానని నా ప్రజలు నమ్ముతారు. కాబట్టి వారు ధన్యులు, మనమందరము ధన్యులము. ఇంకో మాట చూసి మనం ఆరాధనలోకి వెళ్దాము. ప్రకటన గ్రంథము, ప్రకటన గ్రంథము ఇరవై అధ్యాయము ఐదు ఆరు వచనాలు చూడండి. మనం ఎంత ధన్యులమో. ప్రకటన గ్రంథము ఆ వెయ్యి సంవత్సరములు గడుచు వరకు కడమ మృతులు బ్రతకలేదు. ఇదే మొదటి పునరుద్ధానము. ఈ మొదటి పునరుద్ధానములో పాలు పొందిన వారు ధన్యులు. ఆ ధన్యత మనకిచ్చాడు. మొదటి పునరుద్ధానములో పాలు పొందిన వారు ఎవరు? ప్రభు యేసునందు విశ్వాసం ఉంచిన వారు, ప్రభు రక్తంలో కడుగబడిన వారు, ప్రభు రాజ్యం కొరకు ఎదురు చూచిన వారు, జీవ గ్రంథములో వారి పేర్లు లిఖించుకున్నవారు. ఈ భాగ్యములన్నీ దేవుడు మనకి ఇచ్చాడు. గనుక ఈ మొదటి పునరుద్ధానములో ఆ పాలు పొందిన ధన్యత దేవుడు మనకి ఇచ్చాడు. చూడకుండా నమ్మే ధన్యత దేవుడు మనకి ఇచ్చాడు. మొదటి పునరుద్ధానంలో పాలు పొందే ధన్యత మనకి దేవుడు ఇచ్చాడు. కాబట్టి మనం ప్రభుని హృదయపూర్వకంగా ఆరాధన చేసుకుందాము. ఆరాధన.